హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనము ఫ్రంట్ వచ్చేసి ఇలా బోట్ నెక్ వస్తుంది. అలానే ఇది ప్రిన్సెస్ కటింగ్. పెద్ద సైజ్ బ్లౌజ్ అయినప్పుడు మనం ప్రిన్సెస్ కటింగ్ ఎలా మార్క్ చేసుకోవాలి, అలానే బ్యాక్ డీప్ నెక్ వస్తుంది, బ్యాక్ ఇలా ఓపెన్ వస్తుంది. మనకి బ్యాక్ డీప్ అనగానే మనకి బ్రాడ్ అనేది ఎక్కువైపోతుంది అనుకుంటారు కదా, ఈ బ్రాడ్ అనేది ఎలా తగ్గించుకుని ఎలా అడ్జస్ట్ చేసుకోవాలి బోట్ నెక్కి తగ్గట్టు అనేది రోజు వీడియోలో చూద్దాము. ఓపెన్ కాబట్టి కంపల్సరీ ఓపెన్స్ అనేది మన వైపే ఉంచుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇక్కడ కోరంచు ఉంటుంది కదా, దాన్ని తీసేసుకోవాలి. అలానే కిందన ఏమైనా క్రాసులు ఉంటే కట్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ బాడీ మెజర్మెంట్స్ పంపించారు, దాని ప్రకారం కట్ చేస్తున్నాను. ఇలా ఎల్ స్కేల్ ఉందనుకోండి, ఇలా ఒకేసారి మనకి ఇటు సైడ్ క్రాసు ఇటు సైడ్ క్రాసు ఏమన్నా ఉంటే రెండు కూడా ఒకేసారి మార్క్ చేసుకుని కట్ చేసుకోవచ్చు. ఈ కోరంచు ఉంచడం వల్ల అంటే మనకి బ్లౌజ్కి వస్తుంది కదా కంపెనీ అంచు, అది ఉంచడం వల్ల లాగిపెట్టినట్టు ఉంటుంది. అది కూడా కట్ చేసేసుకోవడం వల్ల మనకి నీట్గా వస్తుంది ఫినిషింగ్ అనేది. ఇలా కట్ చేసేసుకున్నాను నేను అటు ఇటు కూడా. ఇప్పుడు మనకి బ్లౌజ్ లెంత్ ఎంత అనేది తీసుకోండి. మనకి ఇక్కడ 14.5 వరకు పెట్టమన్నారు. మీకు ఎంత వస్తే దానికి 1 ఇంచ్ యాడ్ చేసుకోండి, ఎందుకంటే పైన కింద ఖర్చులకి హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ అర్థమైంది కదా. నేను 15.5కి ఇలా మార్క్ చేస్తున్నాను. మీకు ఎంత వస్తే దానికి 1 ఇంచ్ యాడ్ చేసుకుని ఖర్చులకి ఇలా మార్క్ చేసుకోండి. ఇటు సైడ్ కూడా అదే మార్కింగ్ చేసుకోవాలి. మనం కొంచెం ఇలా మార్క్ చేసుకోవడం వల్ల క్రాస్ వెళ్ళకుండా ఉంటుంది కొత్త వారికి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఇక్కడ నుంచి హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టుకున్నాం కదా పైన షోల్డర్ ఖర్చు, అది మార్కింగ్ చేసేసుకోవాలి ఫస్టే. అలానే కిందన కూడా ఖర్చు మార్క్ చేసుకోండి. ఇలా మనం ఫస్టే ఖర్చులు మార్క్ చేసుకోవడం వల్ల మనకి కరెక్ట్గా వస్తాయి మార్కింగ్స్ అనేది స్టిచ్ చేసేటప్పటికి. ఇక్కడ కూడా మనము ఒక పావు ఇంచ్ అనేది, ఎందుకు అంటే హుక్స్ పట్టి కాజా పట్టీకి మనం ఎక్స్ట్రా ఖర్చు పెట్టుకోవాలి. ఇది కూడా ఇటు సైడ్ పావు ఇంచ్ పెట్టేసుకోండి. ఈ ఖర్చు పెట్టలేదు అంటే మీకు మళ్ళీ అన్ని మార్కింగ్స్ తేడా వచ్చేస్తాయి. ఫస్ట్ ఇలా ఖర్చు మార్కింగ్ చేసుకోవాలి. వీళ్ళ నడుము లూజ్ వచ్చేసి మనకి 35. దీన్ని ఇలా 4 భాగాలు చేసుకోండి టేప్తో. మనకి చాలా మందికి నడుము ఎక్కువ ఉన్నా కూడా చెస్ట్ తక్కువ ఉంటుంది. అలాంటప్పుడు ఎలా మార్క్ చేసుకోవాలో కూడా చివరిలో చూపిస్తాను, వీడియో చివరిలో చెక్ చేయండి. ఇక్కడ చూడండి మనకి 8.30 వచ్చింది. ఈ హుక్స్ పట్టి ఖర్చుకు పెట్టాం కదా, అక్కడి నుంచే మనం ఇలా మార్క్ చేసుకోవాలి. అలానే ఇక్కడ ఎవరికైనా కానీ మనం డాట్స్ అనేది 1 ఇంచ్ పెట్టుకుంటాం. ఈ డాట్ మార్కింగ్ కానించి మళ్ళీ ఖర్చులు 1 ఇంచ్ కానీ 2 ఇంచ్ కానీ 1.5 కానీ ఇలా మీ ఇష్టం ఎంతైనా పెట్టుకోవచ్చు. నేనైతే 2 ఇంచ్ పెట్టాను. ఇప్పుడు నడుము లూజ్ నుంచి మనం షోల్డర్ ఎలా తీసుకోవాలో కూడా చూద్దాం. ఇక్కడ మనకి 8.30 వచ్చింది. ఈ 8.30కి మనము 2 ఇంచెస్ యాడ్ చేసుకున్నాం అనుకోండి, దానికి మనకి చెస్ట్ పాయింట్ కింద కూడా తీసుకోవచ్చు దీన్ని. అంటే మనకి ఎంత వస్తుంది, 10.35 వస్తుంది. మీకు ఒకవేళ డీప్ నెక్ బ్లౌజ్ ఇచ్చి ఇలాగా మనకి బోట్ నెక్ కుట్టమన్నప్పుడు ఈ విధంగా తీసుకోవాలి చెస్ట్ లూజ్ అనేది. అర్థమైంది కదా. మనకి ఇక్కడ 10.30 వచ్చింది. ఇలా అయినా తీసుకోవచ్చు, లేదు వాళ్ళ ఆది బ్లౌజ్ నుంచి కూడా మనం చెక్ చేసి తీసుకోవచ్చు. మనకి ఇక్కడ కస్టమర్ షోల్డర్ అనేది తెలియలేదు అనుకోండి, ఇప్పుడు ఈ వచ్చిన 10.30ని మనం సగం చేసుకోవాలి. ఈ సగం చేసుకున్నప్పుడు ఎంత వస్తుందో దానికి నార్మల్గా మనము 2 ఇంచెస్ కానీ 2.5 కానీ యాడ్ చేసుకుంటాం బోట్ నెక్ బ్లౌజెస్కి. అంటే ఈ 10.30కి చూడండి సగం చేసుకుంటే ఎంత వచ్చింది మనకి, 5 మీద 3 గీతలు అలా వచ్చింది. దీన్ని హుక్స్ పట్టి దగ్గర నుంచి ఖర్చుకు పెట్టాం కదా, అక్కడి నుంచి ఇలా మార్క్ చేసుకోవాలి. నార్మల్గా మనకి బ్యాక్ బోట్ నెక్ వచ్చినప్పుడు ఫ్రంట్ కూడా డీప్ వచ్చినప్పుడు ఇలా 2.5 కానీ లేదా 2.75 కానీ యాడ్ చేసుకుంటాం. కానీ ఇది మనకి బ్యాక్ డీప్ ఫ్రంట్ బోటు, ఇలాంటప్పుడు మనం 2 ఇంచెస్ మాత్రమే యాడ్ చేసుకోవాలి. మీకు ఎంత షోల్డర్ వచ్చినా కూడా ఒకవేళ మీరు బాడీ మీద తీసుకున్నా అందులోంచి హాఫ్ ఇంచ్ తగ్గించుకోవాలి. అర్థమైంది కదా. ఎందుకు అంటే మనకి ఎప్పుడు కూడా ఫ్రంట్ బోటు బ్యాక్ డీప్ వచ్చినప్పుడు ఇలానే తీసుకోవాలి.
చూడండి, వీళ్ళ బాడీ మెజర్మెంట్స్ కూడా నాకు 16 వచ్చింది. ఇక్కడ దీంట్లో సగం ఎంత వచ్చింది, 8 ఇంచెస్ వచ్చింది. ఇందులోంచి మనం హాఫ్ ఇంచ్ తగ్గించుకోవాలని చెప్పాను ఈ మోడల్కి. అలాంటప్పుడు ఎంత వస్తుంది మనకి, 7.5. ఇలా మనం ఎప్పుడు కూడా ఫ్రంట్ బోటు బ్యాక్ డీప్ వచ్చినప్పుడు వచ్చిన షోల్డర్లో సగంలోంచి హాఫ్ ఇంచ్ తగ్గించుకోవాలి. ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ అనేది పెట్టుకోకూడదు. అర్థమైంది కదా? మనం ఎంతైతే పెడతామో దాంట్లోంచి హాఫ్ ఇంచ్ తగ్గించుకోవాలి. మనకి ఎప్పుడు కూడా ఈ పాయింట్ అనేది గుర్తుంచుకోండి. ఇప్పుడు వచ్చిన దాన్నే మనము కిందకి చంక డౌన్కి కూడా మార్కింగ్ చేసుకుంటాం. మీరు నడుము లూజ్ నుంచి అయినా ఇలా షోల్డర్ తీసుకోవచ్చు, లేదా బాడీ మెజర్మెంట్ నుంచి అయినా తీసుకోవచ్చు. రెండు కూడా మనకు ఒకేలా వచ్చినాయి చూసారు కదా, ఇలా తీసుకోవాలి. ఇప్పుడు మనం చెస్ట్ లూజ్ అనేది ఇక్కడ 10.35 వచ్చింది కదా, దీన్ని మార్క్ చేసుకుంటాం. 2 ఇంచెస్ ఖర్చుకు పెట్టుకుంటాం. ఇక్కడ మనకి ఎప్పుడైనా సరే చంక డౌన్ కోసం రౌండ్ తీసుకోవడానికి అంటే ఇక్కడ నుంచి చిన్న సైజ్ అనుకోండి 1.25 పెట్టుకోండి, పెద్ద సైజ్ అనుకోండి 1.5 పెట్టుకోండి. ఇది మనకి పెద్ద సైజే కదా, 40 అబవ్ ఉంది. అలాంటప్పుడు 1.5 పెట్టుకుని ఇలా కరువు తీసేసుకుంటే కరువు స్కేల్తో చెస్ట్ పాయింట్ కలుపుకుంటూ మనకు పర్ఫెక్ట్ కరువు అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు మనకి ఇది బోట్ నెక్. అలాంటప్పుడు ఎప్పుడు కూడా చంక వైపుకి ఇలా డౌన్ అనేది ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకుని ఇక్కడ నుంచి మనం చెస్ట్ లూజ్ ఆర్మ్ రౌండ్ సరిపోయిందా లేదా చెక్ చేసుకుంటాం. ఈ హాఫ్ ఇంచ్ ఇలా వదిలేసుకొని ఇక్కడ నుంచి ఇలాగా చెస్ట్ లూజ్ దగ్గరికి ఎంత వచ్చింది చూసుకోండి. ఎంత వచ్చింది మనకి 8.5. అంటే ఈ 8.5ని డబల్ చేసుకోండి. వీళ్ళ ఆర్మ్ రౌండ్కి సరిపోయిందా లేదో చూసుకోవాలి. 17 వచ్చింది. అంటే వీళ్ళ ఆర్మ్ రౌండ్ వచ్చేసి మనకి 17 ఇంచులు చెప్పారు. అంటే పర్ఫెక్ట్గా సరిపోయినట్టే కదా. ఒకవేళ మీకు ఎక్కువ వచ్చింది అనుకోండి, అలాంటప్పుడు కిందకి పైకి మార్చుకుంటాం. చెస్ట్ లూజ్కి మాత్రం మ్యాచ్ అవ్వాలి. ఇక్కడ మనకి సరిపోయింది. ఒకవేళ మీరు ఆది బ్లౌజ్ని చెక్ చేసుకోవాలి అంటే కూడా ఎలా తీసుకోవాలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఇలా లోపలికి హాఫ్ ఇంచ్ ఖర్చుకి మార్క్ చేసుకోండి. నాకు ఇక్కడ వీళ్ళ ఆది బ్లౌజ్ లేదు, వేరే వాళ్ళ బ్లౌజ్ నుంచి నార్మల్గా చూపిస్తున్నాను మీకు ఐడియా కోసం. ఇలా లోపల సైడ్ తీసుకున్నప్పుడు పైన ఖర్చు వదిలేసుకుని ఈ చివరి నుంచి ఇలా చెక్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్గా ఆర్మ్ రౌండ్ సరిపోయిందా లేదా చూసుకోవాలి. లేదు బయట నుంచి చెక్ చేసుకుంటున్నారు అనుకోండి, ఇలా బ్యాక్ పార్ట్ వైపే చూసుకోవాలి మీరు, బయట అయినా లోపడైనా. ఇలా ఖర్చుకు పెట్టాం కదా హాఫ్ ఇంచు, అటు సైడ్ వచ్చేలాగా చూసుకుని మార్క్ చేసుకోవాలి. ఇలా మనము రెండు విధాలుగా తీసుకుంటాం. మీకు అలా కుదరట్లేదు అనుకుంటే ఇలాగ చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకున్నప్పుడు మనకి ఎంత వచ్చిందో టేప్తో ఇక్కడ కూడా కుట్టేసిన బ్లౌజ్ కాబట్టి పైన తీసుకున్నాం కాబట్టి ఖర్చు దగ్గర నుంచే చూసుకోవాలి. మీకు అర్థం అవ్వాలని చెప్పి నేను ఇన్ని విధాలుగా చూపిస్తున్నాను. మనం ఎలా తీసుకున్నా కూడా ఎప్పుడు చెస్ట్ లూజ్గా ఆర్మ్ రౌండ్ మ్యాచ్ అవ్వాలి. ఒకవేళ మనకి తక్కువ ఎక్కువ వచ్చినా కూడా మనకి చంక డౌన్ ఉంటుంది కదా, దాన్ని పైకి కిందకి మార్చుకుని చెస్ట్ లూజ్కి మ్యాచ్ అయ్యేలాగా చూసుకోవాలి. ఇప్పుడు మనము నెక్ విడ్త్ ఎంత తీసుకోవాలి, షోల్డర్ ఎంత తీసుకోవాలి చూడండి. ఇక్కడ వచ్చిన దానికంటే మనము షోల్డర్ అనేది 3 ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. ఎవరికైనా 3 ఇంచెస్, మిగిలింది నెక్ విడ్త్ కింద తీసుకుంటాం. అర్థమైంది కదా? ఇక్కడ ఎంత వచ్చిందో దాంట్లో షోల్డర్ అనేది 3 ఇంచ్ తీసుకున్నాను. ఒకవేళ చిన్న షోల్డర్ అడిగారు అనుకోండి, 2.5 కావాలి అంటే 2.5 కూడా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ 3 ఇంచెస్ తీసుకుంటున్నాను. ఇలా వాళ్ళ ఇష్టాన్ని బట్టి పెట్టాలి. ఇప్పుడు మనం బ్యాక్ అనేది ఎంత వచ్చింది, వీళ్ళు బ్యాక్ ఎంత పెట్టమన్నారు, ఈ నడుము అనేది నెక్ అనేది చూసుకోండి. ఇక్కడ నుంచి నాకు ఖర్చు దగ్గర నుంచి 4 ఇంచెస్ పెడుతున్నాను. వీళ్ళైతే 4 ఇంచెస్ సరిపోద్ది అన్నారు. కిందన ఖర్చు పెట్టేసాం ఆల్రెడీ. అక్కడ నుంచి 4 ఇంచ్ పెట్టుకున్నాం. అంటే ఇప్పుడు పైకి మళ్ళీ ఖర్చు కావాలి కదా, దానికోసం ఒక పావు ఇంచ్ పెట్టుకోండి. ఇలా ఖర్చు మార్కింగ్స్ చేసుకోలేదనుకోండి, మీరు మొత్తం స్టిచ్ చేసేసరికి నెక్ అనేది మళ్ళీ బ్రాడ్ అయిపోతుంది. ఇప్పుడు పైన వచ్చిన నెక్ విడితే కింద పెట్టారనుకోండి చాలా బ్రాడ్ అయిపోతుంది. అలా కాకుండా మనకి ఎవరికైనా 3.5 3 ఇంచెస్ అలా పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా మనకి ఫ్రంట్ బోట్ వచ్చి బ్యాక్ డీప్ వచ్చినప్పుడు, ఎందుకంటే మనం నెక్ విడ్త్ అనేది ఎక్కువ పెడతాం కదా, ఇదే నెక్ విడ్త్ బ్యాక్ సైడ్ పెట్టేశారనుకోండి బాగా బ్రాడ్ అయిపోతుంది, అస్సలు వేసుకోలేరు, అంత బ్రాడ్ అవుతుంది. ఇలా మనం కరువు అనేది తీసుకుంటే ఇందులో సరిపోతుంది. నేనైతే ఇక్కడ 3.5 తీసాను కదా. ఒకవేళ బ్రాడ్ ఇష్టపడే వాళ్ళు కూడా ఉంటారు, అలాంటప్పుడు 4 ఇంచెస్ వరకు సరిపోతుంది. మీరు 4 దాటి అస్సలు వెళ్ళకూడదు, అర్థమైంది కదా. ఒకవేళ ఇంకా చిన్నగా కావాలి నెక్ అంటే మీరు 3.5 నుంచి 3 అలా కూడా తీసుకోవచ్చు. అయితే ఆది బ్లౌజ్ నుంచి కూడా చూపిస్తున్నాను చూడండి. ఒకవేళ మీకు ఆది బ్లౌజ్ ఇచ్చి చెక్ చేసుకోవాలన్నా కూడా ఇలా పైన షోల్డర్ వదిలేసుకుని ఇలా చెక్ చేసుకోవాలి. ఇది వాళ్ళది కాదు, మీకు ఐడియా కోసం చూపిస్తున్నాను. ఇలా సరిపోయిందా లేదా చెక్ చేసుకోండి. కంపల్సరీ నేను చెప్పేది ఏంటంటే కిందన మనము ఈ బ్రాడ్ అనేది అస్సలు ఎక్కువ పెట్టుకోకూడదు, 3.5 లోపు పెట్టుకుంటేనే సరిపోతుంది. ఎందుకంటే మనకు బాగా బ్రాడ్ అయిపోతుంది. మీరు పైన ఎంత పెట్టారో కింద అంత పెడితే. కంపల్సరీ బ్యాక్ మనకి డీప్ వచ్చి ఫ్రంట్ బోట్ వచ్చినప్పుడు ఇదైతే పాటించండి, అప్పుడే మనకి కరెక్ట్గా సరిపోతుంది. నేనైతే ఇక్కడ 3.5 తీసుకొని రౌండ్ తీసుకున్నాను. ఇక్కడ ఖర్చు మార్కులను ఎంతైతే పెట్టుకున్నారో వాటిని ఇలా కలిపేసుకోండి. ఇప్పుడు నడుము దగ్గర డాట్ వేసుకోవాలి అంటే మనకి ఇక్కడ ఎంత వచ్చిందో ఖర్చు దగ్గరికి అక్కడ వరకు చూసుకుని ఇలా మిడిల్కి ఫోల్డ్ చేసుకోండి, హుక్స్ పట్టి వరకు. అక్కడ నుంచి మనము అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు వేసుకుంటాం మిడిల్ నుంచి, ఎందుకంటే 1 ఇంచ్ డాట్ పెట్టాం కాబట్టి. ఇక్కడ డాట్ పొడవు వచ్చి నేను 4.5 పెడుతున్నాను. ఎందుకు అంటే మనకి ఇది లెంత్ అనేది చూడండి 15 దాటు ఉంది. ఇలాంటప్పుడు 4.5 అలా పెట్టుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీకు 15 లోపు ఉంది అనుకోండి, మనం 4 ఇంచెస్ పెట్టుకోవాలి. లేదు 13 12 ఇంచుల బ్లౌజ్ ఉందనుకోండి, చిన్న బ్లౌజ్ అనుకోండి, 3.5 పెట్టుకోవాలి. ఇలా డాట్స్ వేసుకోవాలి. మనకి వేలర్స్ ఉంటాయి కదా టైలరింగ్ టూల్స్, వీటితో ఇలాగ డాట్ మార్కింగ్ ఖర్చు మార్కింగ్ చేసుకున్నారనుకోండి ఈజీగా ఉంటుంది స్టిచ్ చేసేటప్పుడు. కొత్త వాళ్ళు ఏంటంటే డాట్ అనేది ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వేస్తారు. ఇలా మార్క్ చేసుకోవడం వల్ల కింద మార్కింగ్ వస్తాయి, మనం పర్ఫెక్ట్గా డాట్స్ వేసుకోవచ్చు. స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇంక టేప్ అని ఉండదు. అలానే షేప్ అనేది ఇలా తీసుకోండి, లైట్గా నడుము దగ్గర హాఫ్ ఇంచ్ మనం పైకి ఖర్చు పెట్టాం కదా, అందులో కలుపుకోవాలి డాట్ దగ్గర నుంచి. దీనివల్ల ఫిట్టింగ్ బాగుంటుంది. ఇప్పుడు యాజ్ it is ఎలా అయితే మార్క్ చేశారో అలా కదలకుండా పిన్ పెట్టేసుకొని కట్ చేసేసుకోండి. ఇక్కడ పైన మనము చిన్నగా షేప్ ఇచ్చాం కదా షోల్డర్ దగ్గర, ఆ షేప్ అనేది నేను కట్ చేయలేదు, కట్ చేసినప్పుడు చూపిస్తాను, మర్చిపోయాను ఇక్కడ కట్ చేయడం. ఇక్కడ డాట్ దగ్గర ఒక టక్ ఇచ్చుకోండి, అలానే పైన షోల్డర్ దగ్గర కూడా ఒక టక్ ఇచ్చుకోవాలి. బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా తీసుకోవాలి చూడండి. ఇటు సైడ్ మనం బ్యాక్ పార్ట్ తీసాం కదా, ఇప్పుడు ఆపోజిట్లో అంటే ఇటు సైడ్ వచ్చేసి ఈ ఫోల్డింగ్ అనేది ఇంకొక ఫోల్డింగ్ చేసుకున్నామంటే చివరి హ్యాండ్స్కి సరిపోతుంది. అంటే ఫోల్డింగ్ మన వైపు ఉంచేలా చూసుకుని ఈ ఓపెన్స్ అనేది ఇటు సైడ్కి వేసుకోండి. ఇలా వేసుకోవాలి క్లాత్ అనేది హ్యాండ్ ఫోల్డింగ్కి. ఇలా వేసుకొని కిందన క్రాస్లు ఏమైనా ఉంటే తీసేసుకోండి. ఫోల్డింగ్ అనేది మన వైపు ఉంది చూసారు కదా, ఎప్పుడు కూడా క్రాస్లు అనేది తీసేసుకోవాలి, ఫోల్డింగ్ మన వైపు ఉండాలి. ఇప్పుడు వీళ్ళ హ్యాండ్ లెంత్ వచ్చి మనకి 6 ఇంచులు పెట్టమన్నారు. అంటే పైన కింద ఖర్చులు కలుపుకొని ఇలా 7 ఇంచుల దగ్గర పెట్టుకుంటున్నాను. మీకు ఎంత లెంత్ వస్తే దానికి 1 ఇంచ్ యాడ్ చేసుకోండి, పైన కింద ఖర్చులు కలుపుకొని. అర్థమైంది కదా, ఇలా మార్కింగ్ చేసుకోవాలి క్రాస్ వెళ్ళకుండా. ఇప్పుడు మనకి ఇది పెద్ద సైజ్ బ్లౌజ్, అలాంటప్పుడు మనము చంక డౌన్ కోసం 3.5 పెట్టుకుంటాం. అదే చిన్న సైజ్ అనుకోండి మీరు 3 ఇంచెస్కి పెట్టుకోండి. ఇలా మార్కింగ్ చేసుకొని చంక డౌన్కి మార్క్ చేసుకోవాలి.
కిందన వచ్చేసి హ్యాండ్ లూజ్, వీళ్ళ హ్యాండ్ లూజ్ వచ్చేసి మనకి 14 ఇంచులు. దీంట్లో సగం ఎంత వస్తుంది? 7 ఇంచెస్. ఈ మార్కింగ్ అనేది ఇలా చేసేసుకోండి. ఇలా మీకు ఎంత వస్తే దాన్ని సగం చేసుకొని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ చంక రౌండ్ ఎప్పుడు కూడా మనం బ్యాక్ పార్ట్ నుంచి తీసుకున్నాము అనుకోండి, మనకి జాయింట్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ రాదు. ఇక్కడ నేను చెప్పాను కదా బ్యాక్ పార్ట్లో ఈ చిన్న క్రాస్ అనేది తీయలేదని. ఈ షోల్డర్ దగ్గర మనం డౌన్ పెట్టాం కదా హాఫ్ ఇంచు, ఈ డౌన్ మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇందాక కట్ చేయలేదు, అందుకే ఇక్కడ కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. కంపల్సరీ బోట్ నెక్ ఇలాగ డౌన్ పెట్టుకోవాలి చంక వైపు. ఇప్పుడు ఈ హాఫ్ ఇంచ్ ఖర్చుకు వదిలేసుకుని అక్కడి నుంచి ఇక్కడ చెస్ట్ లూజ్కి మనం మార్క్ చేసాం కదా, అక్కడ వరకు ఎంత వచ్చింది చూసుకోండి. అలానే ఖర్చుకు కూడా ఎంత పెట్టుకున్నారో అంతే పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి ఎంత వచ్చింది? 8.5 వచ్చింది. ఈ 8.5ని కరెక్ట్గా ఈ లైన్ మీదకి వచ్చేలాగా ఇలా పెట్టుకుని క్రాస్గా మార్క్ చేసుకోండి. ఖర్చులు కూడా మీరు అక్కడ ఎంత పెడితే ఇక్కడ అంతే పెట్టుకోవాలి. బ్యాక్ పార్ట్లో 2 ఇంచ్ పెట్టుకున్నాం కదా, అదే 2 ఇంచ్ పెట్టుకుంటున్నాను. నాకు ఇక్కడైతే జాయింట్ పడుతుంది. మీరు ఇలా బ్యాక్ పార్ట్ నుంచి తీసుకున్న వల్ల ఏంటంటే మనం జాయింట్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ రాదు, పర్ఫెక్ట్గా వస్తాయి హ్యాండ్ జాయింట్ అనేది. ఇక్కడ పెద్ద సైజ్ కాబట్టి కరువు తీయడం కోసం నేను 2.5 పెట్టుకుంటున్నాను. అదే చిన్న సైజ్ అనుకోండి 2 ఇంచ్ పెట్టుకుంటాం. ఇలా సైజుని బట్టి మనం ఈ మార్కింగ్ చేసుకుని కరువు తీసుకుంటే ఈజీగా ఉంటుంది. ఇలా కలిపేసుకోవాలి ఈ లైన్ అనేది. ఇప్పుడు ఈ రెండింటికి మిడిల్ మార్కింగ్ కూడా ఇలా టేప్ని ఫోల్డ్ చేస్తే కరెక్ట్ మార్కింగ్ వస్తుంది. ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మనం ఇక్కడ ఎవరికైనా కూడా కరువు తీయాలి అంటే 1 ఇంచ్ పెట్టుకుంటాం, చిన్న సైజ్ అయినా పెద్ద సైజ్ అయినా. ఇప్పుడు ఈ 1 ఇంచ్ నుంచి మిడిల్కి మనము హ్యాండ్తో అయినా కరువు తీయొచ్చు, లేదా ఇలాంటి టూల్స్తో అయినా తీయొచ్చు. ఇప్పుడు మనకి ఇది ఆమ్ కరువు స్కేల్ అనేది బాగా ట్రెండింగ్లో ఉంది కదా, దీంతో ఎలా తీయాలో కూడా తెలియట్లేదు, అందుకోసం చెప్తున్నాను చూడండి. ఈ పైన 1 ఇంచు, అలానే ఇక్కడ మనకి లైన్ టచ్ అవుతుంది చూసారు కదా కరువు దగ్గర, అక్కడ ఈ సన్నని పాయింట్ అనేది ఇలా ఖర్చుల వైపు పెట్టుకోవాలి. చిన్నగా సన్నని పాయింట్ ఉంది కదా అది. ఇప్పుడు ఇలా మార్క్ చేసేసుకుంటే మనకి ఈజీగా కరువు వచ్చేస్తుంది. మీరు ఈ స్కేల్ యూజ్ చేయాలన్నా కూడా ఈ మార్కింగ్ చేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా వేసారా లేదా తెలుస్తుంది. చూసారు కదా, చాలా ఈజీగా ఉంటుంది. ఎక్కువగా కొత్త వారికి హ్యాండ్ కరువు అనేది రాదు, దానివల్లే ముడతలు వస్తాయి బ్లౌజ్ అనేది చంక దగ్గర. అలా కాకుండా ఇలాంటి స్కేల్స్ అనేది తీసుకోండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మీకు ఈ స్కేల్ లేదు, ఒకవేళ రౌండ్ స్కేల్ నార్మల్ స్కేల్ ఉంది కరువు స్కేల్ అంటే దాంతో కూడా సేమ్ ఇంతే. ఈ 1 ఇంచు ఈ లైన్ టచ్ అయ్యేలాగా ఇలా మిడిల్ వరకు మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి ఇలా పావు ఇంచు లోపలికి తీసుకుంటాం. ఇది నేను చెప్పే ప్రాసెస్ ఎప్పుడు కూడా. ఇప్పుడు ఈ స్కేల్తో కూడా చూపించాను కదా, ఇలా రెండు విధాలుగా కూడా తీసుకోవచ్చు. మీకు ఒకవేళ స్కేల్స్ ఏమీ లేకపోయినా సేమ్ నేను చూపించినట్టు ఈ లైన్స్ టచ్ అయ్యేలాగా మార్కింగ్ చేసుకోండి. చూసారు కదా, ఈ స్కేల్ ఉంది అంటే చాలా ఈజీ అవుతుంది. ఒకవేళ మీకు షాప్స్లో అవైలబుల్గా ఉంటే తీసుకోండి, లేదు అంటే మనకు ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయి, రీజనబుల్ ప్రైస్కే ఉన్నాయి. కావాలి అన్న వాళ్ళు చెక్ చేయండి, కింద ట్యాగ్ ఇస్తాను. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే కొత్త వారికి ఎక్కువ హ్యాండ్ కరువు తీసినప్పుడు లో తీసినప్పుడు ఇబ్బంది పడతారు. ఈ స్కేల్స్ అనేది ఇప్పుడు అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి ఈజీ అవుతుంది మీకు కటింగ్ స్టిచ్చింగ్ కొత్త వారికి, అందుకోసం చెప్తున్నాను. మీరు ఏ షాప్స్లో తీసుకున్నా పర్వాలేదు, తీసుకోండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు మిడిల్ నుంచి ఇక్కడికి 1 ఇంచ్ మార్క్ చేసాం కదా, లో తీయడం కోసం ఇలా ఓపెన్ చేసుకొని ఈ 1 ఇంచ్ దగ్గర నుంచి ఇక్కడ ఖర్చుల వరకు టేప్ని ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇలా పెట్టుకుంటాం. ఇక్కడ ఎవరికైనా మనం చిన్న సైజ్ అనుకోండి హాఫ్ ఇంచు, పెద్ద సైజ్ అనుకోండి ముప్పావు ఇంచు పెట్టుకుంటాం. ఇది నార్మల్గా నేను చెప్పే మెథడే. ఇప్పుడు నార్మల్గా హ్యాండ్తో కూడా ఇలా కలిపేసుకుని 1 ఇంచులో కలుపుకుంటాం. లేదు మీకు స్కేల్తో ఎలా తీసుకోవాలో తెలియాలన్నా కూడా చూడండి, ఈ పైన 1 ఇంచు అలానే సన్నని పాయింట్ అనేది ఇందాకట్లానే కింద వైపుకి వచ్చేలా పెట్టుకొని మిడిల్ ముప్పావు ఇంచు టచ్ అవుతుందో లేదో ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని చూడండి, మనకు చూస్తుంటేనే తెలిసిపోతుంది కరువు అనేది ఎంత నీట్గా వచ్చిందో, లోతు అర్థమైంది కదా. ఇలా మనకి లోతు తీయడమే రాదు చాలా మందికి, చాలా కష్టపడతారు కొత్త వాళ్ళు అయితే. నేను అలా కష్టపడిన దాన్నే. కానీ ఇప్పుడు ఈ స్కేల్స్ అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి చాలా ఈజీగా ఉంటుందండి. అందుకే మీకు ఇన్నిసార్లు చెప్తున్నాను, ట్రై చేయండి, చాలా బాగా వచ్చేస్తుంది. లోతు అనేది మెయిన్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది, ఎక్కడ నుడతలు అనేది రాదు. ఇక్కడ ఒక టక్ ఇచ్చుకోవాలి, ఇది మనకి ఫ్రంట్ వైపు అని తెలుస్తుంది. ఒక సిస్టర్ అయితే దీని పేరు కూడా అడిగారు. దీని పేరు వచ్చి దీపక్ అని ఉంటుంది దీనిపైన. ఇలా హ్యాండ్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనము ఓపెన్స్ అనేది బ్యాక్ పార్ట్ వైపు పెట్టుకున్నాం కదా, ఇది ఫ్రంట్ అనేది క్లోజ్ పార్ట్ కాబట్టి ఫోల్డింగ్ మన వైపు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకునేటప్పుడు కూడా క్లాత్ అడ్జస్ట్మెంట్ సరిపోయిందో లేదో చూసుకోండి. కిందకి హ్యాండ్ కట్ చేసిన వైపు పెట్టుకున్నాను, పైన బ్యాక్ పార్ట్ కట్ చేసిన వైపు పెట్టుకున్నాను. చూసారు కదా, కిందన మనకి ఎప్పుడు కూడా ఒక 1 ఇంచ్ దాకా ఎక్స్ట్రా ఉండాలి. అలానే ఇక్కడ మనం హుక్స్ పట్టి కాజా పట్టి ఖర్చు పెట్టాం కదా, అది బయటకు వచ్చేలాగా ఇలా అడ్జస్ట్ చేసుకోండి. మన ఫోల్డింగ్ దగ్గర కరెక్ట్గా ఖర్చు ఉండాలి. ఇలా పెట్టేసుకుని మనకి నెక్ దగ్గర బోట్ నెక్ కూడా లూజ్ రాకుండా ఉండాలి అంటే మనం పెట్టిన ఖర్చు కంటే కూడా ఒక పావు ఇంచ్ అనేది లోపలికి మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకొని ఇలా జరుపుకోవాలి నెక్ దగ్గర. మళ్ళీ కిందన జరపకూడదు, కిందన మనం హుక్స్ పట్టి కాజా పట్టి ఖర్చు వరకే ఉండాలి, పైన మాత్రం ఒక పావు ఇంచు జరుపుకోవాలి. దీనివల్ల మనకి బోట్ నెక్ అనేది లూజ్ రాకుండా ఉంటుంది. నెక్ దగ్గర లూజ్ వస్తుంది అంటున్నారు కదా, ఈ టిప్ పాటించండి. ఇప్పుడు same as it is back part ఎలా ఉందో అలా మార్కింగ్ చేసేసుకోండి. మనం ఈ వేలర్తో చంక దగ్గర మార్కింగ్ కూడా చేసుకోవాలి. లేదు మీకు వేలర్ లేదు అంటే నార్మల్గా చాప్ పీస్తో అయినా ఇలా పట్టుకుని కరెక్ట్గా మార్కింగ్ వచ్చేలాగా చేసుకోండి. ఎందుకంటే ఫ్రంట్లో తీయడానికి మనకి యూజ్ అవుతుంది మార్కింగ్ అనేది. ఇప్పుడు యాజ్ it is ఎలా మార్క్ చేసాము కదా, ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేసుకోండి. కరెక్ట్గా ఈ మార్కింగ్స్ని ఇలా కలిపేసుకోవాలి డౌన్ తీసుకోవడం కోసం చంక దగ్గర. అయితే ఇది మనకి ఫ్రంట్ బోట్ నెక్ కదా, మన వైపుకి ఇలా ముప్పావు ఇంచు జరుపుకోండి, లోతు తీయడానికి ఈజీగా ఉంటుంది. ఇలా కలిపేసుకోవాలి.
ముప్పావు ఇంచ్ అంటే ఏం లేదండి, హాఫ్ ఇంచ్ కంటే ఒక 2 గీతలు అవతలకు తీసుకుంటే దీన్ని ముప్పావు అంటాము. ఇలా తీసుకోవాలి. అలానే ఈ పైకి 2 ఇంచెస్ తీసుకోవాలి మనం, ఎందుకంటే ఇక్కడ నుంచి 1 ఇంచ్ అనేది లోతు తీసుకుంటాం. ఫ్రంట్ బోట్ వచ్చినప్పుడు ఎప్పుడు కూడా ఇలా తీసుకుంటే మనకి నుడతలు అనేది రాకుండా చాలా బాగుంటుంది. పైకి 2 ఇంచెస్ తీసుకుని ఇక్కడ 1 ఇంచ్ మార్క్ చేసుకుని ఇలా లోతు అనేది తీసుకోండి, చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది, ఎక్కడ నుడతలు అనేది రాదు. ఇప్పుడు మనము నెక్ ఎలా తీసుకోవాలో చూద్దాం. ఇక్కడ నుంచి మనం నెక్ వచ్చేసి 4 ఇంచెస్ తీసుకుంటున్నాం, ఎందుకంటే బోట్ నెక్ కాబట్టి. బోట్ నెక్ ఎప్పుడు కూడా 3.5 4 ఇంచెస్ లేదా 3 ఇంచెస్ కూడా తీసుకోవచ్చు పైకి కావాలి అనుకుంటే. నేనైతే 4 ఇంచెస్ పెట్టాను, మరీ పట్టినట్టు లేకుండా ఫ్రీగా ఉంటుంది ఇలాగైతే. ఇక్కడ నెక్ విడ్త్ ఎంత వచ్చిందో ఇక్కడ అంతే వచ్చేలా మార్క్ చేసుకొని ఇలా కలిపేసుకోండి. మనం మార్క్ చేసుకునేటప్పుడు నెక్ ఎప్పుడు కూడా ఖర్చులు మార్క్ చేసేసుకోవాలి. ఇలా హాఫ్ ఇంచ్ పెట్టాం కదా ఖర్చుగా మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు మనం స్కేల్ అనేది కరెక్ట్గా ఇలా రౌండ్ వచ్చేలా పెట్టుకున్నాం అనుకోండి, కరెక్ట్గా వస్తుంది మనకి బోట్ షేప్ అనేది. లేదు మీ దగ్గర స్కేల్ లేదు అనుకోండి, మనం కార్నర్ నుంచి 1.5 కానీ 1.25 కానీ ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని మీరు ఫ్రీ హ్యాండ్తో కూడా డ్రా చేసుకోవచ్చు. అయితే ఇక్కడ కూడా ఒక 1 ఇంచ్ పెట్టుకొని ఇప్పుడు డ్రా చేసుకున్నారనుకోండి, బోట్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. వి షేప్లో రాకుండా రౌండ్గా తిరుగుతుంది ఇలాగా.
అయితే మనం ప్రిన్సెస్ కటింగ్ ఎప్పుడు కూడా కిందన అనేది ఒక హాఫ్ ఇంచ్ కానీ 1 ఇంచ్ కానీ పెంచుకోవాలి. మనకి పైకి తేలినట్టుగా రాకుండా ఉంటుంది ప్రిన్సెస్ కటింగ్ అనేది ఇలా చేసుకోవడం వల్ల. ఇది మనకి బ్లౌజ్ లెంత్ ఎక్కువే ఉంది కాబట్టి హాఫ్ ఇంచే పెంచుతున్నాను పెద్ద సైజ్ అయినా. ఒకవేళ మీకు బ్లౌజ్ లెంత్ తక్కువ ఉండి పెద్ద సైజ్ అనుకోండి 1 ఇంచ్ పెట్టుకోండి కిందకి. నేనైతే హాఫ్ ఇంచ్ పెట్టుకున్నాను. ఇప్పుడు చెస్ట్ పాయింట్ కోసం మార్క్ చేసుకుందాం. పైనుంచి ఎవరికైనా కూడా మనకి 9 నుంచి 11 మధ్యలో ఉంటుందని చెప్తాను కదా. అయితే ఇది పెద్ద సైజు, అలాంటప్పుడు 10 నుంచి 11 మధ్యలో ఉంటుంది మనకి. చిన్న సైజు అయితేనే మనకి 9 నుంచి 10.5 అలా ఉంటుంది. ఇది పెద్ద సైజు కాబట్టి మనం 10.5 కానీ 11 కానీ తీసుకోవాలి. ఒకవేళ హైట్ తక్కువ ఉంటే 10 ఇంచెస్ కూడా తీసుకోవచ్చు. మనకి ఇది హెవీ చెస్ట్ కాబట్టి నేనైతే 11 ఇంచులకు తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడ నుంచి మనము డాట్ కోసం కూడా 4 ఇంచెస్ తీసుకోవాలి పెద్ద సైజు కాబట్టి. ఒకవేళ మీరు చిన్న సైజ్ అయితే 3.5 నుంచి 3.75 దాకా పెట్టుకోవచ్చు. కిందన కూడా అదే 4 ఇంచెస్ పెట్టుకోండి. మీకు మీడియం అనుకోండి 3.35 పెట్టుకోండి. చిన్న సైజ్ అనుకోండి 3.5 పెట్టుకోండి. డాట్ని బట్టి కూడా ఉంటుంది చెస్ట్ ఫిట్టింగ్ అనేది. ఇలా మన వైపుకి చిన్న సైజ్ అయితే హాఫ్ ఇంచ్ పెట్టుకుంటాం. ఇది పెద్ద సైజు కాబట్టి 3/4 ఇంచ్ పెట్టుకుంటున్నాను. అర్థమైంది కదా? ఇలా మనము సైజులను బట్టి డాట్స్ అనేది అలానే చెస్ట్ పాయింట్ అనేది మార్చుకుంటాం. ఇలా వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 3/4 ఇంచ్ పెట్టుకుంటున్నాను ఈ 4 ఇంచ్ దగ్గర నుంచి మన వైపుకి. ఒకవేళ చిన్న సైజ్ అయితే 2 ఇంచ్ వేస్తాం కదా, అప్పుడు ఈ హాఫ్ ఇంచ్ నుంచి 2 ఇంచ్ అవతలకు వచ్చేలా చూసుకోవాలి. మీడియం అనుకోండి 2.5 వేసుకుంటాం. అలాంటప్పుడు కూడా ఇక్కడ నుంచి 2.5 వచ్చేలా చూసుకోవాలి. నేనైతే ఇక్కడ 2.75 వేస్తున్నాను, ఎందుకంటే పెద్ద సైజ్ కాబట్టి. అలాంటప్పుడు మనం పెట్టిన 3/4 దగ్గర నుంచి అవతలకి 2.75 వచ్చేలాగా చూసుకుని ఇలా పెట్టుకోవాలి. ఇలా డాట్ పెంచితేనే వాళ్ళకి చెస్ట్ ఫిట్టింగ్ అనేది ఫ్రీగా ఉంటుంది, మనకి ఫ్లాట్గా రాకుండా రౌండ్గా తిరుగుతుంది. ఇప్పుడు ఈ మార్కింగ్స్ అనేది ఇలా కలిపేసుకోండి. ఇలా కలిపిన తర్వాత మనకి చెస్ట్ అనేది నిలబడినట్టు ఉండాలి, షేప్ బెల్ట్ ఉండదు కదా, దానికోసం అయితే ఇలాగ 2 ఇంచెస్ పెట్టుకోవాలి ఇక్కడ. అప్పుడే మనకి ఫిట్టింగ్ నిలబడినట్టు ఉంటుంది. ఒకవేళ బ్లౌజ్ లెంత్ ఎక్కువ పెరిగితేనే మనకి ఇది 2.5 వరకు కూడా పెట్టుకోవచ్చు. ఈ సైజు వాళ్ళకి 2 ఇంచెస్ అయితే సరిపోతుంది. బ్లౌజ్ లెంత్ని బట్టి ఈ డాట్ పెట్టుకుంటాం. ఇప్పుడు దీన్ని ఇలా కలిపేసుకోండి. ఇలా కరెక్ట్గా వచ్చేయాలి కరువు షేప్ అనేది. మీకు కుదరట్లేదు అంటే కరువు స్కేల్తోనే తీసుకోవచ్చు. ఇక్కడ పైన చంక దగ్గర వచ్చేసి పైకి ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకుని ఇప్పుడు కరువు స్కేల్ కరెక్ట్గా ఇలా పెట్టేసుకొని కలిపేసుకోవాలి. ఈ రౌండ్ అనేది మనకి కరెక్ట్గా వస్తుంది కరువు షేప్ అనేది. బోట్ నెక్ వచ్చినప్పుడు ఇలా పైకి హాఫ్ ఇంచ్ పెట్టుకుంటాం. డీప్ నెక్ అయితే మిడిల్కి కలుపుతాం. అర్థమైంది కదా? ఇక్కడ నుంచి మనం ఒక పావు ఇంచ్ సైడ్కి ఇలా మార్క్ చేసుకొని మనం డాట్ ఎలా వేస్తామో క్రాస్ కటింగ్కి 3.5 వరకు వేస్తాం కదా, అదే మార్కింగ్ కింద చేసుకొని ఇలా కలిపేసుకోండి. ఇలా చంక దగ్గర ఈ చిన్న పీస్ తీయడం వల్ల మనకి చంక దగ్గర కూడా నుడతలు రాకుండా ఫిట్టింగ్ బాగుంటుంది. ఇప్పుడు ఇక్కడ మనకి నడుము దగ్గర షేప్ అనేది నీట్గా రావాలి అంటే మరి కింద వరకు పెట్టినా బాగుండదు కదా, నుడతలు పడిపోతుంది. దానికోసం అయితే 1.5 పెట్టుకున్నాను నేను. ఇలా కరువు తీసుకోండి. ఒకవేళ మిడిల్ డాట్ వేసుకునేలా ఉంటే 1 ఇంచే పెట్టుకోండి.
ఇప్పుడు సైడ్ జాయింట్ చేసేటప్పుడు కరెక్ట్గా సరిపోవాలి అంటే మనం బ్యాక్ పార్ట్ తీసుకుని ఈ చిన్న క్రాస్ తీయాలని చెప్పాను కదా, ఈ క్రాస్ కట్ చేసేసుకుని మనం దీన్ని కరెక్ట్గా ఇలాగా ఫ్రంట్ పార్ట్ వైపున పెట్టుకోండి. ఇలా ఎక్కడి వరకు వచ్చిందో మార్కింగ్ అనేది బ్యాక్ పార్ట్ అక్కడి వరకు మార్కింగ్ చేసుకోవాలి. ఇలాంటి మార్కింగ్స్ చేసుకుంటేనే మనం సైడ్ జాయింట్ చేసేటప్పుడు పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు దీన్ని డాట్ దగ్గర నుంచి ఇలా క్రాస్గా కలిపేసుకోవాలి.
నార్మల్గా ప్రిన్సెస్ కటింగ్ నేను ఎప్పుడు కూడా సైడ్ 1 ఇంచ్ యాడ్ చేసుకుంటాను కదా. అయితే ఇక్కడ ఎందుకు చెక్ చేస్తున్నాము అంటే మనం డాట్ 2.75 వేసాం, అలాంటప్పుడు ఇలా బ్యాక్ పార్ట్ ఎంత వచ్చిందో చూసుకోండి. చూసుకొని 1 ఇంచ్ తగ్గించేయండి బ్యాక్ డాట్కి, అంటే మనకి 10.75 వచ్చింది 1 ఇంచ్ తగ్గించేగా. ఇప్పుడు ఈ 10.75 ఇక్కడ వచ్చిందో లేదో చూసుకోవాలి. ఇలా ఇక్కడ వరకు ఎంత వచ్చిందో చూసుకొని డాట్ వరకు మిడిల్ డాట్ వదిలేసుకుని మళ్ళీ అక్కడి నుంచే ఇటు సైడ్కి అదే 10.35 వచ్చేలాగా మార్కింగ్ చేసుకోండి. మనం క్రాస్ కటింగ్కి ఇలాగే తీసుకుంటాం కదా, హుక్స్ పట్టి మధ్య గ్యాప్ రాదు దీనివల్ల. ఇక్కడ కూడా అలానే చెక్ చేసుకోవాలి. మనం నార్మల్గా చిన్న సైజ్ అనుకుంటే 1 ఇంచ్ పెట్టుకుంటే సరిపోతుంది, కానీ ఇక్కడ మిడిల్ డాట్ అనేది 2.35 వేసినప్పుడు మనకి క్లాత్ అనేది అడ్జస్ట్ అవ్వదు. అందుకోసం ఇలా బ్యాక్ పార్ట్ నుంచి చూసుకొని ఇక్కడ అంతే వచ్చేలాగా మార్కింగ్ చేసుకోవాలి. అర్థమైంది కదా? డాట్ ఎక్కువ వేసి హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి ఇలా చూసుకోవాలి. ఇప్పుడు సైడ్కి కూడా దీన్ని ఇలా కరెక్ట్గా కలిపేసుకోండి. అయితే మనకి కట్ చేసి జాయిన్ చేస్తాం, అలాంటప్పుడు ఖర్చులు కావాలి. ఇలా ఖర్చులు కావాలి అంటే మనం కట్ చేసి జాయిన్ చేయడానికి కనీసం 3/4 ఇంచ్ అయినా పడుతుంది. ఈ 3/4 ఇంచ్ అనేది ఇప్పుడు కింద పైన కూడా యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ 3/4 ఇంచ్ యాడ్ చేస్తున్నాను నేను, ఎందుకంటే కట్ చేసి జాయిన్ చేస్తాం కాబట్టి ఖర్చుల్లోకి. ఇలాగా ఇటు సైడ్ కూడా కిందన కూడా అదే 3/4 ఇలా మార్క్ చేసుకోండి. ఇందాక చెప్పాను కదా, 3/4 అంటే హాఫ్ ఇంచ్ కంటే ఒక 2 గీతలు ఎక్కువ తీసుకుంటే దాన్ని 3/4 అంటాం. కింద పైన కూడా అదే 3/4 ఇంచ్ తీసుకోండి. ఇది మనకి పెద్ద సైజ్ బ్లౌజెస్కి మాత్రమే. అదే చిన్న సైజ్ బ్లౌజెస్ అయితే మనము సైడ్ 1 ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది మొత్తానికి కలుపుకొని, డాట్కి దానికి కలుపుకొని. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి, మళ్ళీ సరిపోయిందా లేదా. ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత వచ్చిందో చూసుకున్నాం కదా, 11.75. మిడిల్ 1 ఇంచ్ డాట్ తగ్గించుకుంటే 10.35 వచ్చింది. అయితే ఇక్కడ మనం ఖర్చులు అనేది చూడండి, ఇటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచు జాయింట్ చేస్తాం కట్ చేసి. ఇప్పుడు ఈ డాట్స్ అనేది వదిలేసుకోవాలి ఖర్చుల దగ్గరికి. చూడండి మీకు చూపిస్తున్నాను, ఇలా ఖర్చు పాయింట్ వరకు కూడా మనం ఇది వదిలేసుకుని చెక్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత వచ్చింది చూసుకుని అక్కడ నుంచి ఇక్కడికి సరిపోయిందో లేదో చూసుకోవాలి. చూసారా, ఖర్చులతో సహా మనకి 10.35 సరిపోయింది. ఇలా మనం అన్ని అడ్జస్ట్మెంట్లు చేసుకుంటేనే చెస్ట్ పాయింట్ అనేది రౌండ్గా ఫిట్టింగ్ బాగుంటుంది. అదే మీరు ఇలాంటి ఖర్చులు అన్నీ వదిలేసుకుని నార్మల్గా మార్కింగ్ చేసుకున్నారనుకోండి, చెస్ట్ దగ్గర మనకి ఫ్లాట్గా వచ్చేస్తుంది. అలా కాకుండా కప్ షేప్ అనేది నీట్గా రావాలి అంటే మనం ఇలాగ అన్నీ చెక్ చేసుకుంటేనే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు యాజ్ it is ఎలా అయితే మార్క్ చేసుకున్నామో అలా కట్ చేసేసుకోండి. ఈ కరువు కూడా అంతా కరెక్ట్గా తీసుకోవాలి, అప్పుడే నుడతలు రాకుండా ఉంటుంది చంక దగ్గర. అర్థమైంది కదా? ఇలా తీసుకోండి. చిన్న సైజు ఎలా కట్ చేసుకోవాలో కూడా మన ఛానల్లో ప్లేలిస్ట్లో ప్రిన్సెస్ కటింగ్ అనేది చాలా మోడల్స్ ఉన్నాయి, కావాలి అన్న వాళ్ళు చెక్ చేయండి. ఇప్పుడు ఈ ప్రిన్సెస్ కటింగ్ కూడా ఎలా అయితే మార్క్ చేసామో సేమ్ అలా కట్ చేసుకోవాలి. ఈ చంక దగ్గర కూడా చిన్నగా క్రాస్ తీసుకున్నాం కదా, ఈ పావు ఇంచు కూడా కట్ చేసేసుకోండి. ఇలా ఫిట్టింగ్ అయితే చాలా బాగా కుదురుతుంది. ఇక్కడ చెస్ట్ పాయింట్ అనేది కూడా టక్ ఇచ్చుకోవాలి, మనం జాయింట్ చేసినప్పుడు పర్ఫెక్ట్గా సరిపోవాలి అంటే. అయితే ప్రిన్సెస్ కటింగ్ జాయింట్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ వస్తుంది అంటున్నారు కదా, మనం కరువు ఎక్కువ తీసినా ఇలా డాట్ ఎక్కువ పెట్టుకున్నా కూడా తేడా వస్తుంది. అది కూడా మనం ఇక్కడ నుంచి ఎంత వచ్చిందో చూసుకొని ఇటు కూడా అంతే వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలి. ఇలా 1కి 2 సార్లు చూడండి, మనకు పావు ఇంచు తేడా వస్తుంది. ఇక్కడికి ఎంత వచ్చిందో ఫస్ట్ చెక్ చేసుకోండి. ఇప్పుడు ఇటు సైడ్ కూడా ఈ రౌండ్ తిప్పుకుంటూ కరెక్ట్గా వచ్చిందో లేదో చూసుకుని మార్క్ చేసుకోండి ఎక్కడికి వచ్చిందో అక్కడికి. ఇలా మనకు వచ్చిన పావు ఇంచు అనేది ఇలా కట్ చేసుకోవాలి. దీనివల్ల మనం జాయిన్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ రాకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. మనం ఇలాగ హెవీ చెస్ట్ ఉన్నప్పుడు డాట్ ఎక్కువ వేసినా లేదు కరువు షేప్ అనేది రౌండ్ ఎక్కువ తీసినా మనకు ఆ తేడా వస్తుంది. ఇలా చెక్ చేసుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది జాయిన్ చేసేటప్పుడు. ఇక్కడ మనం 2 ఇంచెస్ ఖర్చు పెట్టాం కదా బ్యాక్ పార్ట్లో, ఇక్కడ కూడా ఫ్రంట్ పార్ట్లో అదే 2 ఇంచెస్ ఖర్చు పెట్టుకుని నేను ఈ వీలర్తో మార్క్ చేసుకుంటున్నాను. దీనివల్ల స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. అర్థమైంది కదా? ఇలా తీసుకుని ఇక్కడ ఒక టక్ ఇచ్చేసుకోండి. ఇప్పుడు మనము నెక్ అనేది ఓకే అనుకుంటే మీకు ఇలా సరిపోతుంది నెక్ అనుకుంటే కట్ చేసుకోండి, లేదు అంటే 3.5 అయినా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ 4 ఇంచెస్ తీసుకుని కట్ చేసుకున్నాను. వీడియో అయిపోయింది అనుకోకండి, చివరిలో నేను మళ్ళీ చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి ఎలా తీసుకోవాలి అనేది కూడా చూపిస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకే అర్థమవుతుంది. ఎందుకంటే చాలామందికి నడుము ఎక్కువ ఉంటుంది, చెస్ట్ తక్కువ ఉంటుంది. అలాంటప్పుడు ఇలా తీసుకుంటే లూజ్ వచ్చేస్తుంది చంక దగ్గర. అలా కాకుండా ఎలా తీసుకోవాలో కూడా చూపిస్తాను. ఇలా మెయిన్ పీస్ పైన కూడా ఫోల్డింగ్ అనేది హ్యాండ్స్ కోసం బార్డర్ దగ్గర 4 లేయర్స్ పైన వేసుకోండి. ఫోల్డింగ్ మన వైపు ఉండాలి. ఫస్ట్ ఎప్పుడు కూడా మెయిన్ పీస్ అనేది హ్యాండ్స్ కట్ చేసేసుకోవాలి మనం. చుట్టూ కూడా ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా కట్ చేసుకోండి. మనకి సైడ్ జాయింట్ పడుతుంది కదా, ఈ జాయింట్ కోసం అయితే ఈ సైడ్ పీస్ తీసుకుని జాయింట్ చేసుకుంటే సరిపోద్ది మనకి. ఇలాగే ఎక్స్ట్రా ఉండేలా కట్ చేసుకున్నాను. ఈ సైడ్ పీస్ మనకి సైడ్కి సరిపోతుంది జాయింట్ చేసుకోవడానికి. హ్యాండ్స్ తీసాక మిగిలిన క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకుని ఫోల్డింగ్ అనేది ఫ్రంట్ వైపుకి వచ్చేలాగా చూసుకోవాలి. ఈ సైడ్ పీస్ అనేది కొంచెం క్రాస్ పెట్టుకొని ఫిట్టింగ్ బాగుంటుంది. బ్యాక్ పార్ట్ అనేది ఇలా ఓపెన్స్ వైపు ఉందా లేదా చూసుకొని కరెక్ట్గా అంతా కూడా సెట్ చేసుకుని మనం కట్ చేసుకోవాలి. చుట్టూ ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా కట్ చేసుకోండి మెయిన్ పీస్ అనేది. ఇలా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనము చెస్ట్ తక్కువ ఉన్నప్పుడు ఎలా మార్క్ చేసుకోవాలి బ్యాక్ పార్ట్కి, అలానే ఫ్రంట్ పార్ట్కి ఎలాంటి మార్పులు చేయాలో చూడండి. మనకి ఇక్కడ నడుము లూజ్ వచ్చి 35 ఉంది. దీనికి మనము 2 ఇంచెస్ యాడ్ చేసుకుని చెస్ట్ లూజ్ కింద తీసుకున్నాము. అంటే వీళ్ళ చెస్ట్ లూజ్ కూడా ఇంతే వచ్చింది కాబట్టి ఇంత తీసుకున్నాము. లేదు మీకు ఇలా కాదు, మీరు మామూలుగా ఆది బ్లౌజ్ నుంచి చెస్ట్ లూజ్ తీసుకున్నారనుకోండి, అది ఎంత వచ్చిందో అంతా మార్క్ చేసుకోవాలి. మీరు ఇక్కడ 2 ఇంచులు మార్క్ చేసుకోమన్నాను కదా, యాడ్ చేసుకోమన్నాను కదా అని అంతే పెట్టుకుంటే లూజ్ వచ్చేస్తుంది. ఆది బ్లౌజ్ నుంచి కూడా ఇలా తీసుకోండి. డీప్ నెక్ ఇచ్చినా మనకు బోట్ నెక్ ఇచ్చినా హుక్స్ పట్టీ దగ్గర నుంచి ఇలా చెక్ చేసుకోవాలి వీళ్ళ చంక వరకు కూడా. ఇలా చూసుకుంటే మనకి ఎంత వస్తుంది, 10 ఇంచెస్ వచ్చింది ఇక్కడ. అంటే మనకి ఇక్కడ 30 ఇంచు తగ్గింది చూసారు కదా. ఇలా మనం హుక్స్ పట్టీ దగ్గర నుంచి ఖర్చుకు పెట్టిన దగ్గర నుంచి 10 ఇంచులు పెట్టుకుంటే మనకి ఇంత 30 ఇంచు తగ్గుతుంది. ఇలా వాళ్ళ చెస్ట్ లూజ్ని బట్టే పెట్టుకోవాలి మీరు. నాకైతే వీళ్ళ చెస్ట్ లూజ్ కరెక్ట్గా ఉంది కాబట్టి నేను అంతే 2 ఇంచ్ యాడ్ చేసుకుని పెట్టుకున్నాను. మీకు ఒకవేళ తక్కువ ఉంటే ఇలా మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత కూడా మనం చెస్ట్ లూజ్గా ఆర్మ్ రౌండ్ సరిపోయిందా లేదా ఇలా ఆది బ్లౌజ్ నుంచి లోపల సైడ్ చెక్ చేసుకోవాలి. లేదు మీకు నార్మల్గా బాడీ మీద ఇచ్చినా కూడా మనం ఇలాగ బాడీ మెజర్మెంట్స్ అయినా కూడా ఇలా చెక్ చేసుకోవాలి. మీరు పైనుంచి చేసుకుంటే ఇలాగ ఖర్చుకు పెట్టుకొని చెక్ చేసుకోవాలి. ఇక్కడ మనకి 17 ఇంచులు వచ్చింది, సరిపోయింది అనుకోండి, ఓకే. లేదు మనకు 18 ఇంచులు రావాలి ఆర్మ్ రౌండ్ అన్నప్పుడు తక్కువ వచ్చింది కదా, అప్పుడు కిందకి మార్క్ చేసుకొని మళ్ళీ కరువు తీసుకొని మళ్ళీ వాళ్ళ చెస్ట్ లూజ్కి సరిపోయిందో లేదో చూసుకోవాలి. ఒకవేళ తక్కువ కావాలనుకోండి 16 ఇంచులే రావాలంటే పైకి హాఫ్ ఇంచ్ తీసుకొని మళ్ళీ కరువు తీసుకుని మళ్ళీ చెస్ట్ లూజ్కి చంక రౌండ్ మ్యాచ్ అయిందా లేదా చూసుకోవాలి. ఇలా ఎప్పుడు కూడా మనం బ్యాక్ పార్ట్లో వాళ్ళ చెస్ట్ లూజ్కి చంక రౌండ్ మ్యాచ్ అయితేనే బ్లౌజ్ ఫిట్టింగ్ అంతా కుదురుతుంది.
ఇక్కడ మనం ఫ్రంట్ పార్ట్లో ఏమైనా మార్పు చేయాలి అంటే ఏమీ లేదండి, ఎందుకంటే మనం బ్యాక్ పార్ట్ పెట్టుకుని ఫ్రంట్ పార్ట్ తీసుకుంటాం. మనకి చెస్ట్ లూజ్ ఇక్కడికి వచ్చింది నార్మల్గా. ఇప్పుడు మనం తక్కువ తీసుకున్నప్పుడు 40 కంటే తక్కువ ఉన్నప్పుడు ఇలా వస్తుంది, అంతే తేడా వస్తుంది. మిగిలిందంతా కూడా సేమే, డాట్ అంతా కూడా మనం ఇలాగే వేసుకోవచ్చు. ఒకవేళ మరీ తక్కువ ఉంది చెస్ట్ అంటే 2.5 పెట్టుకుని మనం కరువు తీసుకుంటే చెస్ట్ పాయింట్ ప్రిన్సెస్ కటింగ్ సరిపోతుంది. మీకు స్టిచ్చింగ్ అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.